రక్త సంబంధం 5వ భాగం. యువరాజ్కి 30 అడుగుల దూరం నుంచి బాల్ వెళ్తుంటే డైవ్ కొట్టి క్యాచ్ పట్టొచ్చు కదా, కదలకుండా నిలబడ్డాడు చూడండి, ఇదే ప్యాంటింగ్ అయితేనా అంటూ వాగుతారు. టీవీ తెరపైన బాల్ దగ్గరగా ఉన్నట్లు కనబడుతున్నది కానీ సూపర్ మ్యాన్ తప్ప అన్ని అడుగులు దూకి అలాంటి క్యాచ్ పట్టలేడు బాబు అంటే అర్థం కాదు. ఫుల్ షాట్కి హుక్ షాట్కి తేడా తెలియదు కానీ ధోనికి సలహాలు ఇవ్వడానికి తయారైపోతారు. ఒళ్ళు మండిపోతుంది. లేకపోతే ఇదిగో ఈ క్రికెట్ పిచ్చితోనే వాడు ఎంసెట్ పరీక్షకి సరిగ్గా చదవలేదు, ఇప్పటికీ వాడికి ఆ వ్యామోహం పోలేదు అంటుంది తల్లి. కాంచన తన సమస్యలకి పరిష్కారం సూచిస్తుంది, ధైర్యం చెప్తుంది. బాగానే ఉంది. అదే కళ సమక్షంలో అయితే అసలు సమస్యలన్నీ రెక్కలు కట్టుకున్నట్లు ఎగిరిపోతాయి. ఏ సమస్య గుర్తుకురాదు, కళ గుర్తు చేయదు. అలసిన మనసుకి చక్కటి విశ్రాంతి దొరుకుతుంది, వేడెక్కిన బుర్రకి ప్రశాంతత దొరుకుతుంది అక్కడ. కళ గురించి ఆలోచిస్తూ చాలాసేపు మెలకువగా ఉన్నాడు వంశీ. చంద్రకళ డిగ్రీలో అతని క్లాస్మేట్. డిగ్రీ తర్వాత ఆమె ఓ యాడ్ ఏజెన్సీలో ఉద్యోగంలో చేరింది. ఆమె ప్రేమలో పడ్డాక ఇంట్లో గొడవలు అయ్యాయి. నాకు ఆఫీస్ దూరం అయింది అన్న వంకతో ఇంటి నుంచి మకం మార్చింది. ప్రేమించానని తప్పకుండా పెళ్లి చేసుకుంటానని అన్న బాయ్ ఫ్రెండ్ ఎప్పటికప్పుడు పెళ్లి వాయిదా వేస్తూ వచ్చినా అమాయకంగా నమ్మింది కళ. ఓసారి సినిమా హాల్లో వంశీ కలిసినప్పుడు నా కాబోయే భర్త అని బాయ్ ఫ్రెండ్ని పరిచయం కూడా చేసింది. ఆ రోజున వంశీ కళ టెలిఫోన్ నంబర్లు ఇచ్చిపుచ్చుకున్నారు. ఆ తర్వాత చాలా రోజులు వంశీ ఆమె గురించి మర్చిపోయాడు. చివరికి ఓ రోజున బాయ్ ఫ్రెండ్ నిజస్వరూపం తెలిసింది కళకి. వంపులు తిరిగిన ఆమె శరీరం పైన మోజు తప్పితే ఆమెని వివాహం చేసుకోవాలన్న తలుపు కూడా లేదని బాయ్ ఫ్రెండ్ చెప్పడం ఆమెకి పెద్ద షాక్. జరిగిందంతా విని ఆమె స్నేహితులు మగాళ్లతో జాగ్రత్తగా ఉండాలబ్బా అన్న రొటీన్ ప్రవచనాలు చెప్పారు. తల్లికి ఫోన్ చేసి గోడు వెళ్ళబోసుకుంటే మా మాట విన్నావా, అనుభవించు అని అందట. చంద్రకళ పౌరుషంగా కాల్ కట్ చేసింది. మొండిగా ఇల్లు విడిచిన అమ్మాయికి బుద్ధి రావాలంటే కాస్త కరుకుగా వ్యవహరించాలని ఆమె తల్లిదండ్రులు అనుకున్నారు కాబోలు. మెల్లగా షాక్ కాస్త డిప్రెషన్గా మారింది. 2 వారాలుగా ఉద్యోగానికి వెళ్లకుండా ఒంటరిగా ఉండటంతో ఆ డిప్రెషన్ ఇంకా ఎక్కువైంది. అలాంటి స్థితిలో ఎలా గుర్తుకొచ్చిందో కానీ ఆలోచించకుండా వంశీకి ఫోన్ చేసింది. అర్జెంటుగా నిన్ను కలవాలి, కాఫీ డేకి వస్తావా అని అడిగింది. అప్పుడు కాలేజీలో ఉన్న వంశీ ఆశ్చర్యపోయాడు. అక్కడికి దగ్గరగా ఉన్న ఆ రెస్టారెంట్కి వెళ్ళి ఆమె కోసం ఎదురు చూశాడు. దాదాపు అరగంట గడిచింది. చంద్రకళ రాలేదు. వంశీ ఇక ఆగలేక ఆమె సెల్కి కాల్ చేశాడు. మొదటి రింగ్కే చంద్రకళ కాల్ రిసీవ్ చేసుకుంది. హలో. ఆమె గొంతులో ఏదో ఆతృత, ఏదో భయం, ఏదో అలజడి. చంద్రకళ, నేను వంశీని. Where are you? Vamsi ఆందోళనగా అడిగాడు. తెలీదు. ఏం మాట్లాడుతున్నావు? తెలీదు. ఏయ్, ఏమిటిది? Some star of joke? తెలీదు. వంశీకి అనుమానం వచ్చి నువ్వింట్లోనే ఉన్నావా అని అడిగాడు. అవును. ఇల్లెక్కడా? తెలీదన్న జవాబు ఇస్తుందా అన్న సందేహాన్ని పక్కన పెట్టి అడిగాడు. చంద్రకళ చెప్పసాగింది. వింటూనే బయటికి కదిలాడు వంశీ. చంద్రకళ కాఫీ డేకి వెళ్లాలనే తయారైంది. కానీ చివరి నిమిషంలో వెళ్ళి సాధించేదేముంది అన్న నిరాసక్తత బలంగా కలిగింది. అసలు వంశీ ఫోన్ చేస్తాడా లేక అటు నుంచి అటే వెళ్ళిపోతాడా చూద్దామనుకుని కూర్చుని శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది.
ఆ స్థితిలో వంశీ ఆమెను చూశాడు. అది ఇది అని చెప్పలేకపోయినా సంథింగ్ is wrong అన్న భావన అతనికి బలంగా కలిగింది. అందుకనే ఆమెని బలవంతాన రెస్టారెంట్కి తీసుకువెళ్ళాడు. దాదాపుగా 2 వారాల తర్వాత ఆమె ఫ్లాట్ వదిలి బయటికి రావటం అదే మొదటిసారి. నేను ఫోన్ చేయకపోతే ఏం చేసేదానివి? హోటల్లో కాఫీ ఆర్డర్ ఇచ్చాక అడిగాడు వంశీ. నీకో ఇంకో 5 నిమిషాలు టైం ఇచ్చాను. నువ్వు ఆలోగా ఫోన్ చేయకపోతే నిద్ర మాత్రలు రెడీగా ఉన్నాయి నవ్వుతూ చెప్పింది చంద్రకళ. మొదటిసారి చూసినప్పుడు ఆమె నవ్వులో కనబడ్డ అందం ఇప్పుడు లేదు. నిజానికి జీవం లేని నవ్వు అది. వంశీ కదిలిపోయాడు. అందుకనే అన్నమాట కళ మొదటి రింగుకే ఫోన్ అందుకుని హలో అన్నది. పిచ్చిపిల్ల. అప్రయత్నంగా టేబుల్ పైన ఉన్న ఆమె చేతిపైన చేయి వేశాడు వంశీ. ఆమె తీవ్రమైన స్నేహరాహిత్యంతో కృంగిపోతున్నప్పుడు వంశీ ఆమెకి ఎదురయ్యాడు. అనునయంగా మాట్లాడాడు. ఆమెను ఓదార్చాడు. చాలా రోజుల తర్వాత అతని సమక్షంలో కళ నవ్వింది. వంశీ ప్రోద్బలంతో ఆమె ట్రీట్మెంట్ తీసుకుంది. క్రమంగా చంద్రకళ డిప్రెషన్ దూరం అయింది. అయితే ఆమె అందర్నీ వెలివేసినట్లు దూరం చేసుకుంది. ఇక ఈ ప్రపంచంలో నాకు మిగిలింది నువ్వే వంశీ. అప్పుడప్పుడు కొన్ని గంటలు నాతో స్పెండ్ చేయగలవా అని అడిగింది. అప్పటికే కాలేజ్ రొటీన్తో సతమతమవుతూ ఇంట్లో కూడా ఏదో లోపించినట్లు అసంతృప్తికి గురి అవుతున్న వంశీకి తమ స్నేహాన్ని కొనసాగించడం వల్ల ఇద్దరికీ ప్రయోజనం ఉంటుందన్న భావం కలిగింది. నేనేమీ కాంచనకి ద్రోహం కానీ అన్యాయం కానీ చేయటం లేదు. నాకు పెళ్ళయిందని చంద్రకళకి తెలుసు. కళ నేను జస్ట్ ఫ్రెండ్స్ అంతే. అంతకు మించి మా పరిచయం ఇంకా ముందుకు వెళ్లే అవకాశమే లేదు కదా. అయితే ఇలా ఓ పెళ్లికాని అమ్మాయితో స్నేహంగా ఉన్నానని చెప్తే ఎవరూ హర్షించరు కాబట్టి ఈ విషయం గోప్యంగా ఉంచుతున్నాను. That's all అని తనకి తానే నచ్చ చెప్పుకున్నాడు వంశీ. కొంతవరకు అతని ఆలోచన సరళి సబబైనదే. వారానికి 2-3 సార్లు ఆమెతో సాయంకాలం 2 గంటలు గడపటం, నెలకోసారి డిన్నర్ అన్న టైం టేబుల్ ప్రకారమే వారి స్నేహం కొనసాగుతున్నది. క్రికెట్ మ్యాచ్ ఉంటే ఇంకో గంట అదనంగా ఉండాల్సి వస్తుంది. నేనేం తప్పు చేయడం లేదు. ఇంతవరకు కళ ఇంట్లో హాల్ దాటి బెడ్రూంలోకి అడిగే పెట్టలేదు కదా. ఆమెను ఓదార్చడానికి తప్ప ఆమెను తాకను కూడా లేదు అని చాలాసార్లు వంశీ అనుకున్నాడు కూడా. రేపెప్పుడైనా తమ పరిచయం ఇంకేదో మలుపు తిరిగే అవకాశం గురించి అతను ఇప్పుడు పట్టించుకోదలుచుకోలేదు. ఇప్పటి వరకు అయితే తమది జస్ట్ స్నేహం, అందులో తప్పేముంది? రేపు ఏం జరుగుతుందో అని ఇప్పటినుంచి బుర్ర బద్దలు కొట్టుకోవడం ఎందుకు? కాలేజీలో ఆలస్యం అవుతున్నదని ఇంట్లో అనుకుంటున్నారు. తాను త్వరగా ఇంటికి వెళ్ళి చేయాల్సిన ఘనకార్యాలేవీ లేవు. అలాంటప్పుడు ఏకాకిగా మిగిలిన ఓ దురదృష్టవంతురాలికి స్నేహహస్తం అందిస్తే తప్పేముంది? ఇలా ఎన్ని ఆర్గ్యుమెంట్లు సిద్ధంగా ఉంచుకున్నా కాంచనా సముఖంలో అప్పుడప్పుడు అపరాధభావంతో వంశీ తలకిందులయ్యేవాడు. లేదు, త్వరలో కళ నుండి దూరం అవ్వాలి అనుకునేవాడు. మర్నాడు నిద్రలేచాక ఎంతకాలం కళ ఒంటరిగా ఉంటుంది? మెల్లగా ఎవరినో పెళ్లి చేసుకుంటుంది. అప్పుడు ఎలాగో ఆమెకు దూరం అవ్వాలి కదా. ఇప్పటినుంచి ఆ ప్రయత్నాలు చేయడం ఎందుకు అని ఇంకో ఆర్గ్యుమెంటుతో తయారయ్యేవాడు. అత్తమామలు ఊర్లో లేని వారం రోజులు వంశీ త్వరగా ఇంటికి రావడంతో కాంచన సంబరపడింది. సూర్యనారాయణ దంపతులు ఊరి నుంచి వచ్చాక కూడా అతను త్వరగానే వచ్చేవాడు. కళ ఇంకా రాలేదు. 10 రోజుల తర్వాత కళ హైదరాబాద్ ఆ రోజే వచ్చింది.
కాలేజీకి వెళ్తూ దారిలో బైక్ ఆపి కలకి ఫోన్ చేశాడు వంశీ. సారే జహాసే అచ్చా ట్యూన్ మధురంగా వినబడసాగింది. 5 క్షణాల తర్వాత కల గొంతు వినిపించింది. హాయ్ వంశీ, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాను. సాయంకాలం కలుద్దామా? నాన్న, ఆ చాక్లెట్ కావాలి అని 3 ఏళ్ల పిల్లాడు అడిగినట్లు ఆతృతగా అన్నాడు వంశీ. వద్దు. వద్దా? వంశీ నీరసంగా అన్నాడు. ఎందుకు? కల కిలకిలా నవ్వింది. ఆ నవ్వును ప్రత్యక్షంగా చూడాలని తహతహలాడుతున్నాను మేడం అనుకున్నాడు వంశీ. రేపు క్రికెట్ మ్యాచ్ ఉంది కదా, ఇన్ని రోజుల గ్యాప్ తర్వాత కలుసుకున్నప్పుడు ఎక్కువ టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా, అందుకని ఈరోజు వద్దు, రేపు సరేనా? కల చెప్పింది అద్భుతంగా తోచింది అతనికి. నిజమే, ఆతృత పెరిగి శిఖరాగ్రాన్ని చేరాక 10 రోజుల వ్యవధి తర్వాత 4-5 గంటలు సాన్నిహిత్యంగా గడపడం ఎంత మధురంగా ఉంటుంది. వండర్ఫుల్ కళ. అలాగే రేపు కలుద్దాం అన్నాడు వంశీ ఉత్సాహంగా. ఆ రోజు అవసరం అయిన దానికన్నా ఒక గంట ఎక్కువగా కాలేజీలో గడిపాడు. అతను ఇంటికి వచ్చేసరికి హాల్ నిశ్శబ్దంగా ఉంది. ఏమైంది? వంశీ నిశ్శబ్దంగా తమ బెడ్రూమ్ లోపలికి నడిచాడు. కాంచన అక్కడా లేదు. అతను కిచెన్లోకి తొంగి చూస్తే అక్కడ వాతావరణం గంభీరంగా ఉంది. అత్తాకోడళ్ళు మౌనంగా పనిచేసుకుంటున్నారు. సమయానికి వచ్చారు అంది కాంచన. నాన్న పడుకుని ఉంటే డిస్టర్బ్ చేయకు తల్లి అంది. అది సరే, ఇంతకీ ఆయన కంప్లైంట్ ఏమిటి? వంశీ అసహనంగా అడిగాడు. కాంచన ఇచ్చిన కాఫీ అద్భుతంగా ఉందని పొద్దున 3 సార్లు తాగారు. ఆ తర్వాత నోరు చేదుగా ఉందని అన్నారు. భోజనం కూడా సగానికి సగం తగ్గించారు. ఆ తర్వాత సాయంకాలం గుండెల్లో మంట అన్నారు. అందుకనే ఈరోజు ఆయన కోసం పథ్యంగా చిన్నపిల్లలకి వండినట్లు వండుతున్నాం. అలా చప్పగా 2 రోజులు తింటే అదే తగ్గుతుంది. వంశీ మెల్లగా తండ్రి బెడ్రూంలోకి అడుగుపెట్టాడు. ఫ్యాన్ తిరుగుతున్న సూర్యనారాయణ నుదుటిపైన చిరుచెమట ఉంది. శబ్దం చేయకుండా ఫ్యాన్ స్పీడ్ పెంచాడు వంశీ. తండ్రి పక్కగా కూర్చున్నాడు. తండ్రి ఏదో ఇబ్బందిగా గురి అవుతున్నాడని ఆయన ముఖంలో కదలాడుతున్న అలసట చెప్తుంది. నాన్నా మెత్తగా పిలిచాడు వంశీ. అతను స్వరం కొంచెం పెంచాక సూర్యనారాయణ కళ్ళు తెరిచాడు నెమ్మదిగా. ఎలా ఉంది నాన్న? ఆయన చేతిని సుతారంగా పట్టుకుని అడిగాడు వంశీ. ఇప్పుడు నెమ్మదించినట్లు ఉందిరా. ఆయన కొద్దిగా కదిలాడు. రండి, డాక్టర్ దగ్గరికి వెళ్దాం. అంత అవసరం లేదనుకుంటాను సూర్యనారాయణ అన్నాడు. వంశీ చిన్నగా నవ్వాడు. ఆ విషయమే డాక్టర్ నోటి వెంట వింటే మన అందరికీ కంగారు ఉండదు కదా. 2 నిమిషాల తర్వాత ఆయన ఒప్పుకున్నాడు. అత్తయ్య, నేను కూడా వెళ్తాను అంది కాంచన. నేనొక్కదాన్ని ఇంట్లో ఉండలేను అంది ఆవిడ టక్కున. వంశీ ప్రశ్నార్థకంగా భార్య వంక చూశాడు. అయితే నువ్వు మావయ్య గారిని తీసుకుని ఆటోలో రా, నేను అత్తయ్య బండిపైన వస్తాం అంది కాంచన. శారద, ఏమిటిది? ఏదో చిన్న అస్వస్థతకి ఇంటిల్లిపాది వెళ్ళడం ఏమిటి? డాక్టర్ నవ్వుతాడు. సూర్యనారాయణ గొంతు నీరసంగా ఉంది కానీ ఎప్పుడూ వినబడని స్థాయిలో చిరాకు చోటు చేసుకుంది. రోజుకి 10,000 సంపాదిస్తున్నా ఎప్పుడు ఏడుపు మోహంతో ఉండే ఆ డాక్టర్ నవ్వుతూ ఉంటే చూడాలని ఉంది నాకు, అందుకే వస్తున్నాను సీరియస్గా భర్తకి జవాబిచ్చింది ఆవిడ. కాంచనకి నవ్వాగలేదు. ఆ తర్వాత డాక్టర్ మొహాన నవ్వు ఛాయ కనబడకపోయేసరికి అత్తగారి ముచ్చట తేరలేదు కదా అనుకుని ఇంకోసారి నవ్వుకుంది Kanchana. I don't think there is any problem. అయినా ఓ పని చేద్దాం, ఈసీజీ చూద్దాం అని అన్నాడు డాక్టర్. ఈసీజీ మిషన్ బరబరమంటూ గీతలు గీస్తుంటే కాంచన అలాగే చూస్తూ ఉండిపోయింది. మామూలుగా ఎవరికీ అర్థం కాని చేతిరేఖల్లో భవిష్యత్తు ఉంది అని హస్త సాముద్రికలు వాటిని చదవగలరని కొందరు నమ్ముతారు. అలాగే ప్రాణం లేని ఓ మిషన్ గీసే గీతలు కూడా సాధారణ వ్యక్తులకి, మామూలు వాళ్ళకి పిచ్చి గీతల్లాగా కనబడతాయి. కానీ నేర్పరైన డాక్టర్ రోగి సమస్య ఏమిటి అన్నది ఆ పిచ్చి గీతల్లోనే పసిగడతాడు అనుకుంది. ఈసీజీ చక్కగా ఉంది. అయినా కొలెస్ట్రాల్, షుగర్, ఎకో, టీఎంటీ లాంటి టెస్టులు చేయిస్తే మంచిది అన్నాడు బరబరా కాగితం పైన వరుసగా ఓ పెద్ద లిస్టు రాస్తూ డాక్టర్. ఇంటికి వచ్చి మజ్జిగన్నం తిన్నాక సూర్యనారాయణ తేరుకున్నాడు. ఆ టెస్టులన్నీ వేస్ట్, అనవసరం, రేపటికి సర్దుకుంటుంది. అలా కాదు, తప్పకుండా చేయించుకోవాల్సిందే అంది కాంచన. రేపు మావయ్య గారిని తీసుకువెళ్ళడానికి నీకు కుదురుతుందా? భర్తను అడిగింది. అతను జవాబు ఇచ్చేలోగా అత్తగారి వంక తిరిగింది కాంచన. ఏమంటారు అత్తయ్య? రేపు వద్దు, రేపు మంగళవారం, ఒక్కరోజు ఆగి బుధవారం చేయిద్దాం టెస్టులు అంది ఆవిడ ఖచ్చితంగా. అత్తగారి చాదస్తం తెలిసిన కాంచన నువ్వైనా నచ్చచెప్పు అన్నట్లు భర్త వంక చూసింది. వంశీ అప్పటికీ తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటున్నాడు. ఆ మన్నాడు కాలేజీలో పని ఉంది. పోనీ సాయంకాలం తీసుకువెళ్దామా అంటే సాయంకాలం క్రికెట్ మ్యాచ్ ఉంది, కలతో కలిసి చూడాలి అంటే రాత్రి బాగా పొద్దుపోయే అవకాశం ఉంది. అందుకనే ఎల్లుండి కాలేజీకి సెలవు పెట్టి టెస్టులు చేయిస్తే సరిపోతుంది. సరేనమ్మా, నీ ఇష్టం అన్నాడు. అత్తగారిని ఒప్పిస్తాడనుకున్న భర్త అలా అనటం కాంచనకి నచ్చలేదు. ఏమిటి వంశీ, నువ్వు కూడా అలా అంటావు? ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా టెస్టులు చేయించడం మంచిది కదా. నువ్వు చెప్పేది నిజమే, కానీ చూస్తూ చూస్తూ మంగళవారం అలాంటి ముఖ్యమైన టెస్టులు ఎలా చేయిస్తాం? బుధవారం దశమి, బాగుంది కూడాను. కాంచన మౌనంగా ఉండిపోయింది. అత్తగారి చాదస్తానికి భర్త వత్తాసు పలకకపోయినా అభ్యంతరం చెప్పకపోవటం ఆమెకి నచ్చలేదు. ఆ మన్నాడు షేవింగ్ చేసుకుంటూ వంశీ అప్రయత్నంగా సారే జహాసే అచ్చా పాట మొదటి లైను పాడి నాలిక కరుచుకున్నాడు. అమ్మో డేంజర్, కాంచన వింటే పసికడుతుంది తనలో తనే అనుకున్నాడు. రాత్రి మావయ్య గారికి బాగా నిద్ర పట్టిందట. కాఫీ కప్పు అందిస్తూ చెప్పింది కాంచన. వంశీ వెళ్ళి తండ్రిని పలకరించాడు. ఇప్పుడు అంతా సర్దుకుందిరా, నో ప్రాబ్లం అన్నాడాయన. అయినా ఆఫీస్కి లీవ్ పెట్టండి నాన్న. ఆయన పెట్టనని అన్నారు. నేనే ఆయన కొలీగ్కి ఫోన్ చేసి మావయ్య గారు రావటం లేదని చెప్పేశాను కాంచన అంది. కాంచన, ఈరోజు కాఫీ చాలా బాగుందమ్మా, ఇంకో చిన్న కప్పుతో ఇవ్వు సూర్యనారాయణ అన్నాడు. చిన్న కప్పుతో కాదు మావయ్య, పెద్ద కప్పుతోనే ఇస్తాను. అయితే మీరు నా లిస్టులో కలిసిపోయారు అంది కాంచన. అంటే అంటే మన ఇద్దరికీ second time no coffee, only milk. అత్తయ్య స్ట్రిక్ట్ ఆర్డర్స్ పాస్ చేశారు. అరకప్పు, ఓన్లీ హాఫ్ కప్ సూర్యనారాయణ ప్రాధేయపూర్వకంగా అన్నాడు. టెస్టులు అయ్యాక అప్పుడు ఆలోచిస్తారట కాంచన చెప్పింది. సాయంకాలం ఆలస్యం అవుతుందని కాంచనకి ఇప్పుడే చెప్దామా అని వంశీ ఆలోచించాడు. వద్దు, సాయంకాలం ఫోన్ చేసి అప్పుడు చెప్దాం అనుకున్నాడు. సాయంకాలం కళని కలవబోతున్నాను అన్న ఉత్సాహంతో కాలేజీలో టైం ఎలా గడిచిందో అతనికే తెలియదు. టంచనగా 6ంటికి కళ ఫ్లాట్ కాలింగ్ బెల్ నొక్కాడు. వెంటనే తలుపు తీసింది కళ. తెల్లటి టాప్, నల్లటి క్రేపీ, చాలా సింపుల్ డ్రెస్. అయినా ఆమెకి గొప్పగా నప్పింది. అతను చూడగానే మెరిసే నవ్వును ప్రదర్శించింది. అంతా బాగానే ఉంది కానీ జుట్టుని బలంగా వెనక్కి లాగి ముడివేసినట్లుంది.
అదే అంతగా నచ్చలేదు అతనికి. అతను అలాంటప్పుడు ఇంటికి వెళ్లకుండా డైరెక్ట్గా కాలేజ్ నుంచి వస్తాడని కళకి తెలుసు. అతని దగ్గర ఇంటి ప్రసక్తి తీసుకురావటం ఆమెకి ఎప్పుడూ అలవాట్లేదు. అలాగే ఎప్పుడూ హాల్ దాటి లోపలికి వెళ్ళని అతనితో, వంశీ స్నానం చేస్తావా అని అడిగింది. స్నానమా? ఎలా? మార్చుకోవడానికి వేరే డ్రెస్ లేదు అంటూ అతను భుజాలు ఎగరవేశాడు. కలకత్తాలో నీకోసం ఒక కుర్తా పైజమా సెట్ కొన్నాను. స్నానం చేసి సైజు ఎలా ఉందో సరిచూసుకో అందామె. అంతవరకు ఆమె కోసం అతను ఏ బహుమతి కొనలేదు. దానికి కారణం ఇదే అని చెప్పడం కష్టం. తమ మధ్య ఉన్న అనుబంధం మరీ గట్టిపడుతుందన్న భయం కొంత, అలా కొంటే కాంచనకి ద్రోహం చేసినట్లవుతుందన్న అపరాధ భావం కొంత కారణమై ఉండొచ్చు. అయితే కళ ఇప్పుడు తన కోసం బహుమతి తెచ్చిందా? ప్రతిగా ఏమివ్వగలడు? ఏమిటి అలా నిలబడ్డావు? కుర్తా పైజమా ఇష్టం లేదా? జుట్టుకి ఉన్న క్లిప్ తీసేసింది. విరబోసుకున్న జుట్టుతో ఆమె అందం ద్విగుణీకృతం అయినట్లయింది. వంశీకి ఏమివ్వాలో తెలిసినట్లయింది. ఒక ఉదుటున ఆమెను సమీపించి ఆమె భుజాలను పట్టుకుని దగ్గరగా తీసుకున్నాడు. రెచ్చగొట్టే ఆమె పెదవులను ఎప్పుడూ 2-3 అడుగులు దూరం నుంచే చూశాడు. ఇప్పుడు ఆ రికార్డు బద్దలయ్యి 2-3 అంగుళాలకు కుచించుకుపోయింది. ఆమె ఒంటిపై నుంచి వస్తున్న పరిమళం అతన్ని మత్తుగా చుట్టేసింది. కళ అతన్ని సున్నితంగా తిరస్కరిస్తూ నో వంశీ నో. ఆమె ప్రవర్తన అతనికి అర్థం కాలేదు. సారీ అని మాత్రం గొనిగాడు. నో, నువ్వు కాదు సారీ చెప్పాల్సింది, నేను చెప్పాలి. ఇద్దరూ మరీ దగ్గరగానూ కాకుండా మరీ దూరంగానూ కాకుండా అలా మౌనంగా నిలబడ్డారు. చివరికి కళ తేరుకుంది. నేను తెచ్చిన డ్రెస్సు ట్రై చేయవా? వంశీ తల ఊపాడు. అతను స్నానం చేసి వచ్చేసరికి ఆమె లెమన్ టీ తయారు చేసి ఉంచింది. అతను ధరించిన డ్రెస్ వంక చూస్తూ నన్ను నేనే పొగుడుకోకూడదు గాని చాలా మంచి సెలక్షన్ నవ్వుతూ అంది కళ. Thank you అన్నాడు వంశీ. టీ అద్భుతంగా ఉంది. రా, మ్యాచ్ మొదలవుతున్నది. ఆమెకి అమోఘమైన క్రికెట్ పరిజ్ఞానం ఉంది. అంతేకాదు ఆటగాళ్ల రికార్డులు, స్టాటిస్టిక్స్ అన్నీ ఆమెకి కంఠోపాఠం. ఆమె మాటలలో లీనమై మ్యాచ్ చూడసాగాడు వంశీ. పావుగంట తర్వాత కళ లేచింది. ప్లేట్ పట్టుకుని వచ్చింది. నీకు ఇష్టమని కాజు వేయించాను, కమాన్. వేయించిన జీడిపప్పు వంక కుత్తాలో దాగి ఉన్న పొట్ట వంక చూసుకున్నాడు వంశీ. తన బరువు పెరగడానికి కారణం ఇక్కడ తినే తిండి అని కాంచనకి తెలియదు. ఒళ్ళు బాగా వస్తున్నదని కాంచన నెయ్యి జీడిపప్పు అన్నీ బంద్ చేసింది. కానీ ఇక్కడికి వస్తే తప్పదు. చిత్రమేమిటంటే కళ కూడా అతనితో సమంగా తింటుంది. అయినా ఆమె ఫిగర్ అలాగే ఉంది. అయినా కాజు అంతా టెంప్టింగ్గా కనిపిస్తుంటే ఈ మీమాంస ఏమిటి అనుకున్నాడు అతను. మ్యాచ్ మరీ ఏకపక్షంగా ఉండేసరికి ఇద్దరికీ బోర్ కొట్టింది. మధ్యలోనే డిన్నర్కి వెళ్దామా అంది చంద్రకళ. సరే అని బైక్ కీస్ అందుకుని లేచాడు వంశీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.